హాయ్ అండి, మేమైతే అప్పలు చేస్తున్నామండి. అయిపోయింది. ఇది వచ్చేసి జీలకర్ర, కొంచెం వాము, పసుపు, కారం అండి. కారం అయితే ఘాటు ఉందన్నమాట, పిల్లలు తినేది కాబట్టి నేనైతే కొంచెం వేస్తున్నాను. మీరు టేస్ట్గా ఎలా తింటారో అలా వేసుకోవచ్చు. సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ అండి. కొంచెం అల్లం పేస్ట్. మొత్తం కలుపుకున్న మంచిగా మిక్స్ చేసుకోవాలి అన్నీ. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుకుంటాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. మేమైతే అప్పలు చేస్తున్నాము. మీరు అప్పలు చేసుకున్నారా? ఏమేమి అప్పలు చేసుకున్నారు? నేనైతే చెక్కలు, ఇంకా ఇవి కారపూస అంటారు కదా, ఇవి కారపూస కోసం అన్నమాట. నువ్వులు అండి, నేను నువ్వులు యాడ్ చేయడం మర్చిపోయాను. నువ్వులు, తెల్ల నువ్వులు మీ ఇష్టం అండి, మీకు నల్ల దొరికినా వేసుకోవచ్చు, తెల్ల అయినా ఓకే. నేనైతే తెల్ల నువ్వులు అనేది వేసాను. ఇది కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఉండలు ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి పిండి. అప్పాలు అనేవి మంచిగా వస్తాయి మనకు. పిండి అయితే మెత్తగా కలుపుకున్నానండి, ఉండలు ఉండలు లేకుండా మెత్తగా కలుపుకున్నాను. నెక్స్ట్ ఇక అప్పలు చేసేయడమే.
చూడండి, అప్పాలైతే ఎర్రగా గాలినాయి. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే చేయడం అప్పలు. ఇంత మంచిగా వస్తాయని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి, ఎంత మంచిగా అంటే ఎంత మంచిగా వస్తున్నాయి. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకునేది. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఎప్పుడైనా పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే తెచ్చుకుంటాను అప్పలు. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను చేయడం కూడా ఇంత మంచిగా రావడం. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను ఇట్లా వస్తాయని. ఎట్లయితుందో ఎట్లయితుందో అనుకున్నా కానీ మొత్తానికైతే సూపర్ బాగానే వస్తున్నాయి. ఎప్పుడైనా పండగ పండగకి మా డాడీనే చేసేదన్నమాట. మేమైతే ఆ పిండి దగ్గరికి వెళ్ళే వాళ్ళం కాదు, పొయ్యి దగ్గర కూడా వెళ్ళే వాళ్ళం కాదు. అంటే రానిచ్చే వాళ్ళు కాదు మా నాన్న వాళ్ళు. మా డాడీనే చేసేది. మీకు నూనెలో వేయడం రాదు, నూనెలో ఏడబోయి కాల్చుకుంటారు, మీకు ఏడవుతడం వస్తుంది, చేతుల్లో ప్లేస్ అని రానిచ్చేవాళ్ళు కాదు. అక్కడ కూర్చొని పొయ్యి దగ్గర తినేవాళ్ళం అంతే, ఎంజాయ్ చేసేవాళ్ళం. చూపించాలి డాడీకి, మా మమ్మీకి చూపిస్తా, మమ్మీ నేను అప్పలు చేసుకున్నాను. అమ్మ అయితే అంటుంది, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఎట్లా చేస్తావు, ఒక్కదాన్ని ఎట్లా చేసుకుంటావు అని అంటుంది. చూపిస్తా నేను మా అమ్మకి అప్పలు చేసుకున్న అమ్మ నేనని.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, మరి బాయ్. నేనైతే అప్పలు చేస్తున్నాను.